హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Satya home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మళ్ళీ chinna Tirupati వెళ్ళానండి, ద్వారకా తిరుమల. స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున, అంటే అమావాస్య శుక్రవారం వచ్చింది కదండి, ఆ రోజున అయితే వెళ్ళాము. మేము వెళ్ళే సమయానికి అంతా కూడా ఖాళీగా ఉందండి, బాగుంది. అమావాస్య కాబట్టి ఇక్కడ కుంకుళ్ళ అమ్మవారు ఉన్నారు కదండి, chinna Tirupati గ్రామ దేవత అన్నమాట. ఆ అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఇక్కడికి వచ్చి అయితే చాలా సంవత్సరాలు అయిందండి. మామూలుగా chinna Tirupati వచ్చి వెళ్ళిపోతున్నాం, కానీ ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోలేదు ఈ మధ్యకాలంలోని. ఈరోజు అమావాస్య శుక్రవారం కావడం వలన పక్కన చండీ హోమం కూడా జరుగుతుందండి. మీరు చూడొచ్చు వీడియోలోని, పక్కన ఎవరో చండీ హోమం చేయించుకుంటున్నారు. అది హోమం చూసినా సరే మనకి చాలా మంచిదన్నమాట. ఇక మనం బస్కి వచ్చినా ఆటోకి వచ్చినా కుంకుళ్ళమ్మ గుడి దగ్గర మనం బస్ దిగామంటే మళ్ళీ వేరే ఆటో తీసుకుని వెళ్ళాలి కదండి. అందుకోసమని మేము ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ఇక్కడ ఆగలేదన్నమాట. ఇప్పుడు బైక్ మీద వచ్చాం కాబట్టి చక్కగా ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. చాలా అందంగా అలంకరించారండి. ఈ అమ్మవారిని చూసి అయితే చాలా సంవత్సరాలు అయిపోతుందన్నమాట. ఇన్నాళ్ళకి వెళ్ళడం కుదిరింది. చూడండి, మీకు కూడా అమ్మవారిని చూపిస్తున్నాను. ఎంత చక్కగా అలంకారం చేశారో అమ్మవారికి పువ్వులతోటి. ఈ టికెట్ తీసుకుంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. కానీ అమ్మ అంత చక్కగా కనిపిస్తున్నప్పుడు ఇంకా లోపలికి ఎందుకు వెళ్ళడం అని మేము బయట నుంచే దర్శనం అయితే చేసుకున్నాము. మీకు కూడా వెళ్ళేరు అని అనిపించేలాగా ఈ వీడియో కూడా తీసాను. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి ఇంక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని అక్కడే బయట పటిక అమ్ముతున్నారండి. పటిక అమ్మవారి దగ్గర పెట్టి పూజించి ఇంటికైతే తీసుకెళ్ళాము. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక వెంకన్నని దర్శించుకోవడానికి ఇంకాస్త ముందుకు వెళ్తే chinna Tirupati ద్వారకా తిరుమల వచ్చేస్తుంది కదండి, అక్కడికి వెళ్ళాము. ఆ రోజైతే ఉదయాన్నే అంతగా రష్గా లేదండి, తక్కువగానే ఉన్నారు. అందుకోసమని మీకు మళ్ళీ మండపం అంతా కూడా కొంచెం క్లారిటీగా చూస్తారు కదా అని మళ్ళీ అయితే వీడియో తీశాను. ఎంత చూసినా ఎన్నిసార్లు చూసినా సరే తనివి తీరదండి, అంత బాగుంటుంది. అందుకోసమనే చాలా చక్కగా కనిపిస్తుంది కదా అని నేను మళ్ళీ వీడియో అయితే తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను. అందున మాఘమాసం కదండి, అందరికీ కూడా ఇలాంటి దర్శనాలు చేసుకుంటే చాలా మంచిది.
ఇక్కడ చండీ హోమం జరుగుతుంది అన్నాను కదా, చూసి అందరూ కూడా మనసులోని కోరికలను కోరుకుని అమ్మకి దండం పెట్టుకోండి. చండీ హోమం అంటే చాలా శక్తివంతమైన హోమం అన్నమాట. ఇక అక్కడ నుంచి మనం ముందుకి వచ్చేసాక ఇలా chinna Tirupati లోపలికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఇలా కారు వెళ్తుంది చూసారా, బాగా వృద్ధులు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకెళ్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడికి గుడి దగ్గరికి కొంచెం దూరం ఉంటుంది, నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్తూ ఉంటుంది, కొంచెం ఆరోగ్యం బాగోలేని వాళ్ళని. అదిని చూడండి, మండపం అంతా కూడా ఎంత ఖాళీగా ఉందో. ఇక ఇక్కడతో మొబైల్ లోపల తీసుకెళ్ళనివ్వరండి. ఇక్కడ మొబైల్ ఇచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాక మళ్ళీ వీడియో తీసాను అనమాట. ఇక వెంకటేశ్వర స్వామిని అయితే అరగంటకు పైగా నుంచొని దర్శనం చేసుకున్నామండి. మామూలు రోజుల్లో అయితే అసలు అలా దర్శనమే అవ్వదన్నమాట. అంతసేపు నుంచున్నాము మేము. కొంచెం వెనగ్గా నుంచుని వెళ్ళే వాళ్ళని వెళ్ళనిస్తున్నాం అనమాట. మరీ అంత లేకుండా లేరు. స్వామివారి నక్షత్రం ఆ రోజు దర్శనం చేసుకుంటే మంచిదని తెలిసిన వాళ్ళు మాత్రం వస్తారు. కొంతమందికి అమావాస్య సెంటిమెంట్ ఉండడం వల్ల రారనమాట. కానీ ఆ రోజు మాత్రం చాలా మంచిదండి. శ్రవణ నక్షత్రం అంటే స్వయంగా వెంకటేశ్వర స్వామివారు జన్మించిన నక్షత్రం అన్నమాట. ఇక ఈ వెంకన్నని లోపల ఎలాగో మొబైల్ అలౌ చేయరు కదండి, ఇక్కడ కొత్తగా పెట్టారనుకుంటా. నేను వెళ్ళి నెలవ్వలేదు, అప్పుడు లేదండి. ఇప్పుడు చూడండి, లోపల ఎలా అయితే ఉంటారో వెంకన్న ఇక్కడ కూడా అలాగే ఉన్నారనమాట. చక్కగా మనం తులసి మాలలు అవి తీసుకెళ్తే ఇక్కడ అలంకరించుకోవచ్చు. పక్కనే ఆవు నెయ్యితో దీపాలు అవి అమ్ముతున్నారండి. 2 ఒత్తులు వేసుకోవచ్చు, లేదా 360 ఒత్తు కూడా అమ్ముతున్నారనమాట. అక్కడ దీపం తీసుకున్నాను, స్వామివారికి దీపం వెలిగించి దండం పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ రావి చెట్టు దగ్గర బుజ్జి బుజ్జి దేవతామూర్తులు భలే ఉన్నారండి. దగ్గరగా తీయలేదన్నమాట మా బాబు. ఈ చుట్టూ కూడా సిమెంట్లో అలా పెట్టేశారనమాట, పైకి రాకుండానే. ఇంకా ఆ పక్కనే గోశాల ఉందండి. ఇది వరకు కొంచెం వేరే చోట ఉండేది. అప్పటికప్పుడు మనం ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వెళ్ళేసరికి అన్నీ మారిపోతున్నాయి అనమాట. గుడిలో పనులు అవి చేస్తున్నారు కదండి, ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెడుతున్నారు అనమాట. ఇక ఈ గోవుల్ని మీకు ఇది వరకు వీడియోలో చూపించలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ బాగా తీసాం కదా అని మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అస్తమాను chinna Tirupati వీడియో అని అనుకుంటారేమో, ఇదైతే ప్రత్యేకించి chinna Tirupati అండి. వేరే ఊర్లు ఏవి వెళ్ళలేదు మేము, ఇక్కడికి మాత్రమే వెళ్ళాము. ఇక బయట దానాది అమ్ముతారండి. ఇలా గోమాతలకి మనం తినిపించుకోవచ్చు. మధ్యన గోవిందుడు గోపాలుడు కృష్ణయ్య ఉంటారు. అక్కడ గోపంచకం మనకి తీర్థంగా ఇస్తారండి.
ఇక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాక మీకు మండపం ప్రాంగణం అంతా కూడా చిన్న వీడియో తీసి ఫొటోస్ అయితే పెట్టాము. ఈ దర్శనం చాలా బాగా జరిగిందండి. అరగంటకు పైగా అలా స్వామిని చూస్తూ ఉండడం అంటే మాటలు కాదు కదా. ఎప్పుడు కూడా ఇంతవరకు అంత టైం అయితే నుంచోలేదు. ఎంతసేపు చూసినా మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటారు స్వామివారు. అంత బాగా అలంకరణ చేస్తారండి. ఆయన పూలు బంగారం అంతా కూడా చక్కగా అలంకరిస్తారు కదా, ఇంకా చాలా చూడముచ్చటగా ఉంటారనమాట. ఇక ఇలా కొంచెం ముందుకు వచ్చాక ఆవు పేడ, అలాగే గోపంచకం, ఆవు పాలు ఇవన్నీ కలిపి తయారు చేసిన కొన్ని మందులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అలాగే ఆవు పిడకలు, ఆవు పాలతో చేసిన కోవా, పాలకోవలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అలాగే స్వామివారికి అలంకరించిన పూలతోని ఆవు పేడతోని రెడీ చేసిన ధూప్ స్టిక్స్, అగరబత్తీలు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నేను అవేమీ తీసుకోలేదు కానీ మీకు వీడియో అయితే తీశాను. ఆవు పిడకలు మాత్రం తెచ్చుకున్నానండి. మనం అక్కడ ఏదైనా తీసుకుంటే గోమాతకి దానా పెట్టడానికి ఉపయోగిస్తారు కాబట్టి ఒక 100 రూపాయలు పెట్టి నేను అవి మాత్రం తీసుకున్నాను. పంచగవ్య దీపాలు కూడా ఉన్నాయండి అక్కడ, అన్నీ చాలా బాగున్నాయి. ఇక అక్కడ పూర్తయిన తర్వాత ఇలా కొద్దిసేపు టైం అయ్యే వరకు కూర్చుని స్వామివారి ప్రసాదమైన భోజనం కూడా తిన్నామండి. అన్నింటిలోని కూడా వడ్డించేసి రెడీగా ఉంచి అప్పుడు అందరినీ లోపలికి వదిలారనమాట. మేము ఒక లైన్ ఫుల్ అయింది అంతే అండి, ఇంకా తర్వాత లేరనమాట. అలా ఒకరు ఒకరు వస్తూ ఉంటే తింటున్నారు. మేము భోంచేసి బయటకు వెళ్ళేసరికి కొంచెం లైట్గా రష్ అయితే స్టార్ట్ అయిందనమాట. చాలా చక్కగా అన్నీ కూడా వడ్డించి ఉంచారు. ఇక తర్వాత రైస్ వడ్డించాక వన్ బై వన్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇలా chinna Tirupati యాత్ర అయితే ఇలా పూర్తి చేసామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది చూసాక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే అందరికీ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. ఆ రోడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక పిల్లలు ఆడుకోవడానికి పార్కు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నారు బాగానే. chinna Tirupati అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు అందరినీ చల్లగా కాపాడాలని నేను స్వామికి మనసారా ప్రార్థించానండి. మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా లాస్ట్లో కుంకుళ్ళమ్మ గుడి దగ్గర దిగిన ఫొటోస్ అది యాడ్ చేసాను, చూస్తున్నారు కదా. మరొక మంచి వీడియోతో వస్తాను. జై శ్రీ.